శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, శుక్లపక్షం, మంగళవారం, 17 సెప్టెంబర్ 2024. చతుర్దశి ఉదయం 11:44 వరకు, శతభిష నక్షత్రం మధ్యాహ్నం 1:53 వరకు, వర్జం రాత్రి 7:30 నుండి 8:55 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:31 నుండి 9:20 వరకు, మళ్ళీ రాత్రి 11:10 నుండి 11:59 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. శుభ సమయం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు, సాయంత్రం 5:30 నుండి 6 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: లింగాష్టకాన్ని పఠించండి, శివాలయంలో స్వామివారికి అభిషేకం జరిపించండి, అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి తెల్ల జిల్లేడు ఒత్తులు. శ్రీ గణపతి దేవుడి అనుగ్రహం కలుగుతుంది. కోర్టు వ్యవహారాలు, వివాదాస్పద అంశాలు అనుకూలిస్తాయి. మానసిక అశాంతి, చిన్న చిన్న గొడవలు, మనస్పర్ధలు పోతాయి. పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. చేస్తున్న పనులలో కాలయాపన అంతరిస్తుంది. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నా అవసరాలకు ధనం అందుతుంది. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృషభ రాశి. వృత్తి వ్యాపారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. క్రయ విక్రయాలలో ప్రోత్సాహం లభిస్తుంది. మిథున రాశి. ముఖ్యమైన పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వివాదాలకు, కోపతాపాలకు దూరంగా ఉండండి. కర్కాటక రాశి. భాగస్వామ్య వ్యాపారాలు లాభిస్తాయి. నూతన వస్తువులు, వస్త్రాలు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. నూతన కార్యక్రమాలు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. ఆకస్మిక ధనలాభం పొందుతారు. కన్యారాశి. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. ప్రయాణాలలో తొందరపాటు వద్దు. తులారాశి. ఎంత శ్రమించినా ఫలితం ఉండదు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృశ్చిక రాశి. నూతన కార్యక్రమాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు.
ధనస్సు రాశి కొత్త మిత్రులు పరిచయమై నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. అనుకోని అతిథులను కలిసి కష్టసుఖాలు పంచుకుంటారు. మకర రాశి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా మిత్రుల సహాయంతో అధిగమిస్తారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. కుంభరాశి మిత్రులతో కలహాలు ఏర్పడినా పరిష్కరించుకుంటారు. శ్రమాధికం, రుణాలు కొంతవరకు తీరుస్తారు. మీనరాశి దూర ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, ఆర్థిక అభివృద్ధి సాధిస్తారు.